NYAYAM NEWS కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వెంకటనాయనపల్లి రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని త్వరగా పూర్తి చేయండి. వెంకటనాయనపల్లి గ్రామ సర్పంచ్ శీలం చంద్రశేఖర్ మాట్లాడుతూ రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ పనులు నత్తనడకన నడుస్తున్నాయని, పనులు లేటు కావడం వల్ల 12 గ్రామాల ప్రజలు గోవర్ధనగిరికి వరకు వెళ్లే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికే పనులు లేటయ్యాయని, మార్చిలో మొదలు పెట్టారని, పనులో ఎటువంటి పురోగతి కనిపించడం లేదని, పనులు త్వరగా పూర్తి చేయాలని, వర్షాకాలం అయినందున ప్రజలు రాకపోకలకు రవాణా చాలా ఇబ్బందులు పడుతున్నారని, అందువల్ల ప్రజలను దృష్టిలో ఉంచుకొని రైల్వే శాఖ అధికారులు త్వరగా బ్రిడ్జ్ పనులు పూర్తి చేయాలని గ్రామ సర్పంచ్ శీలం చంద్రశేఖరం కోరారు.
వెంకటనాయనపల్లి గ్రామ సర్పంచ్ శీలం చంద్రశేఖరం మాట్లాడడం విషయం ఏమనగా, అండర్ బ్రిడ్జి రైల్వే స్టేషన్ వరకు చాలా సత్తనడకన నడవడం వల్ల, స్లో కావడం వల్ల వెంకటనాయనపల్లి కాదు, ఆ గోవర్ధనగిరి వరకు పోయే 12 గ్రామాల ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఫేస్ చేస్తున్నారు. వర్షాకాలం వచ్చింది, ఇప్పటికే కొంతకాలం గడిచిపోయినది. చాలా మార్చిలో నుంచి మొదలైనటువంటి పనులు ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి కనపడడం లేదు. స్లోగా వర్క్ నడుస్తున్నట్లుగా కనిపిస్తున్నది మాకు. మీరు పురోగతిగా వర్క్ పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెస్తే వాళ్ళకి రవాణా సౌకర్యం ఇబ్బంది లేకుండా సౌమ్యంగా ఉంటుందని కోరుకుంటున్నాము. కావున రైల్వే వాళ్ళు స్పీడ్గా వర్క్ చేసి ప్రజలకు మరింత సేవ అందుబాటులో రావాలని కోరుకుంటున్నాము.
మీ పేరు సార్?
శీలం చంద్రశేఖర్, వెంకటనాయనపల్లె గ్రామ సర్పంచ్.